పరంగా సుబ్బారెడ్డి డెబ్బై రోజుల కిందట సెలెక్ట్ కాబడినాడు. ఈరోజు సత్యకుమార్ యాదవ్ కోసం వెయిటింగ్, ఆయన రావడం, ఈ యొక్క కార్యక్రమం పెట్టడం. కాబట్టి ఆయన్ను అభినందించేదానికి అందరూ గట్టిగా సపోర్ట్ కొట్టాలని కోరుతున్నారు. కేంద్రంలో అధికారం ఉంది, రాష్ట్రంలో మన కూటమి అధికారంలో ఉంది. జమిలీ ఎలక్షన్ మళ్ళీ రాబోతున్నాయి. మళ్ళీ జమిలిగా పోటీ, అందరం కలిసే పోటీ చేయబోతున్నాం. మరింత ఉధృతంగా జరగాలి ఎలక్షన్. అంతలోపల ఊరికి ఎలక్షన్ జరిగి మేము ఏదో ఎమ్మెల్యేగానో ఆయన మంత్రిగానో ఇంకా మంత్రిగానో గెలవడం కాదు ప్రధానం, ప్రజలు బాగుపడాలా. బీజేపీ పార్టీ మేము ఇక్కడికి వచ్చాం కాబట్టి బీజేపీ పార్టీ కానీ మిగతా పార్టీలను సమన్వయంగా చూసుకుంటూ బాగుపడదానికి ఏం సాయం చేయాలా, అందరికీ ఉపయోగపడేది అది ఆఫ్ చేయమ్మా, అదే అది ఆఫ్ చేయి, అది నీళ్ళు ఏమవుతుంది. అందరికీ ఆరోగ్యం ఉండాలా. మన జాతీయ పార్టీ తరఫున ఆరోగ్య శాఖ మంత్రిగా నేను పొద్దున్నే ఒక ఆయనకు చెప్పిన, సత్యనారాయణ రోజుకు ఏడు కోట్ల రూపాయలు జీతం మొన్న స్టడీ చేసిన. నిన్న ఒక ఐఏఎస్ ఆఫీసర్తో మాట్లాడినా, మన దగ్గర జాయింట్ కలెక్టర్గా ఉండే గణేష్ కుమార్ అని. ఈ దేశంలో ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ అందరు కలిసి పదివేల మంది ఉండేది. మీ అందరి జీతం రోజుకి ఏడు వేల రూపాయలు. పదివేల మంది జీతం కలిపితే ఏడు కోట్లు. ఒక వ్యక్తి ఏడు కోట్ల రూపాయలు పొందుతున్నాడు ఆయన తెలివితేటలతో సత్యనారాయణ. దాదాపు అలాంటి తెలివి ఉండేవాడు మన సత్యకుమార్ యాదవ్. డబ్బు రావచ్చు చెప్పలే, ఏడు రూపాయలు పోవచ్చు, ఏడు పోవచ్చు, ఏడుపు రావచ్చు, కానీ మంచి పని చేయాలి. ఇది నేనేదో తమాషగా ఏదో ఆయన్ను ప్రోత్సహించాలా, ఆయన్ను పొగడడం అనేది నాకు ఇష్టం ఉండదు. వాస్తవ పరిస్థితి. ధర్మవరానికి పోటీ చేసినాడు మా చుట్టంగాడే వాడు వెంకటరామరెడ్డి. పొద్దున్నే మేడము గుడ్ మార్నింగ్ అంటున్నాడు, బాయ్ ఇప్పుడే చెప్పినాడు మావాడు, గుడ్ బై చెప్పినారని. Good bye. రాజకీయాలు ప్రబలంగా ఉండాలంటే మేము పనిచేయాలి. నేను అందరికీ మీకు అందరికీ అందరికీ చెప్పే మాట, అందరికీ ఉపయోగపడేది ఆరోగ్యం. ముఖ్యమంత్రి గారు సీఎం రిలీఫ్ ఫండ్ స్టార్ట్ చేసినాడు. ఒకరు జబ్బు పడతారు, ముందుగానే ఇంత డబ్బు ఇవ్వమంటే దాన్ని ఎలువై అంటారు. ఎలువై ఇచ్చేదానికి కానీ సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఇక్కడికి వచ్చే వాళ్ళు కాదు, మీకు ఎవరు తెచ్చిన వాళ్ళకి వచ్చినా కూడా మా దగ్గరికి ఉంటే వస్తే మేము లెటర్ ఇస్తాం, ఆ డబ్బులు ఇప్పించి ఏర్పాటు చేస్తాం. అది వస్తే పార్టీ బలపడుతుంది, ఆరోగ్యం బాగుపడుతుంది, మీరు బలపడతారు.